ఫెస్టివల్ టైంలో ఆ జోష్ని మరింత పెంచేందుకు సినిమాలు రిలీజ్ చేస్తుంటారు. సంక్రాంతి తర్వాత దసరా ఫెస్టివల్కి ఎక్కువ సినిమాలు రిలీజ్ ప్లాన్ చేస్తారు. దసరాకి ఎక్కువ రోజులు హాలిడేస్ ఉండటం వల్ల ఆ టైంకు సినిమాలు రిలీజ్ ఫిక్స్ చేస్తారు. ఎప్పటిలానే ఈ దసరాకి కూడా స్టార్ సినిమాలు రాబోతున్నాయి. వాటిలో నందమూరి నటసింహం Balakrishna Akhanda 2 వస్తుండగా, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఓజీని కూడా దసరాకి తీసుకొచ్చే ప్రయత్నంలో ఉన్నారు. అఖండ సినిమాకు సీక్వెల్గా Akhanda 2 భారీగా రాబోతుంది. బోయపాటి ఈ సినిమాతో పాన్ ఇండియా అటెంప్ట్ చేస్తున్నాడు. నేషనల్ లెవెల్ ఆడియన్స్ ని అలరించే కంటెంట్తో ఈ సినిమా తెస్తున్నారు. సినిమాలో సంయుక్త మీనన్ కూడా స్పెషల్ అట్రాక్షన్ కానుంది. దసరా బరిలో సెప్టెంబర్ 25న Akhanda 2 రిలీజ్ లాక్ చేశారు. ఈ సినిమాతో పాటు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఓజీని కూడా దసరాకి రిలీజ్ చేసే ప్లానింగ్లో ఉన్నారు. Sujeeth డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఓజీ సినిమాతో Pawan Kalyan కూడా పాన్ ఇండియా అటెంప్ట్ చేస్తున్నాడు. తప్పకుండా ఈ సినిమా ఫ్యాన్స్ కి స్పెషల్ ట్రీట్ అందిస్తుందని అంటున్నారు. డివివి దానయ్య భారీ బడ్జెట్తో ఈ సినిమా నిర్మిస్తున్న విషయానికి తెలిసిందే. Akhanda 2, ఓజీ రెండు సినిమాలు దసరాకి వస్తే తప్పకుండా ఆడియన్స్ కి పండగ రోజు డబుల్ ట్రీట్ ఇవ్వడం గ్యారెంటీ అని చెప్పొచ్చు. అయితే ఈ రెండు సినిమాలకు కామన్ థింగ్ ఏంటంటే రెండిటికి Thaman Music ఇస్తున్నాడు. అఖండ 2తో మరోసారి మ్యూజిక్తో తాండవం చేయాలని చూస్తున్న థమన్ ఓజీతో తనలోని డిఫరెంట్ యాంగిల్ని చూపించాలని ఫిక్స్ అయ్యాడు. అయితే ఈ రెండు సినిమాల మధ్య పోటీ ఉన్నా రెండు వేరు వేరు జోనర్ సినిమాలు కాబట్టి తప్పకుండా ప్రేక్షకులను అలరిస్తాయని చెప్పొచ్చు. Akhanda 2 నుంచి వచ్చిన ఫస్ట్ లుక్ టీజర్ ఇంప్రెస్ చేయగా ఓజీ ఫస్ట్ గ్లింప్స్ తోనే కేక పెట్టించారు. సో ఈ దసరాకి పవర్ స్టార్ ఫ్యాన్స్ ఓజీతో, నందమూరి ఫ్యాన్స్ అఖండ 2తో ఫెస్టివల్ జోష్ని మరింత పెంచుకోనున్నారు.